నమస్కారం. భారతీయ సనాతన ధర్మంలో భాగంగా ఆవు యొక్క శక్తి. ఆవు ఇంటి ముందు ఉంటే అన్ని దోషాలు పోగొడుతుంది, అన్ని కష్టములు తొలగిస్తుంది, అన్ని సంపదలు ఇస్తుంది, అన్ని బాధలు పోగొడుతుంది, అన్ని కోరికలు తీరుస్తుంది, అన్ని కార్యముల్లోనూ విజయం ఇస్తుంది, మంచి సంతానం ఇస్తుంది, అన్ని శుభములను ఇస్తుంది, అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది, అన్ని సుఖములను ఇస్తుంది, అన్ని జాతక సమస్యలను పరిష్కరిస్తుంది. అంత గొప్పది ఆవు. ఆవుకు అంత శక్తి ఉంది. గోసేవ ఎందుకు చేయాలి? గోసేవ మరియు దాని ప్రాముఖ్యత ఏమిటి? కుటుంబ సమస్య గోసేవ చేయండి. వివాహ సమస్య గోసేవ చేయండి. ఉద్యోగ సమస్య గోసేవ చేయండి. పిల్లల సమస్య గోసేవ చేయండి. ఉద్యోగ భద్రత సమస్య గోసేవ చేయండి. ఆసుపత్రి బాధ గోసేవ చేయండి. వ్యాపార సమస్య గోసేవ చేయండి. కెరియర్ సమస్య గోసేవ చేయండి. మానసిక శాంతి గోసేవ చేయండి. భక్తి అవసరం గోసేవ చేయండి. న్యాయ సమస్య గోసేవ చేయండి. ఏదైనా సమస్య గోసేవ చేయండి. ఇది నిజమా? అన్ని సమస్యలు గోసేవతో తీరుతాయా? నమ్మకంతో చేసి చూద్దాం. గోమాత మహిమ. ఆవు పంచకం రోజు తింటే అన్ని పాపములు తొలగిస్తుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ. ఆవుకు ప్రదక్షిణ చేయడం, అమ్మవారికి ప్రదక్షిణ చేయడం. ఆవు విభూతిని భస్మమును తలపై చల్లుకుంటే స్నానం చేసిన ఫలితం వస్తుంది.
ఆవు గొంతు తాగితే పుణ్యం. ఆవు తోకతో చిన్న పిల్లలకు దిష్టి తీయవచ్చు.
ఆవు గోరచనంతో గుడిలో దీపం వెలిగిస్తారు.
ఆవు పేడతో విభూతిని, భస్మమును తయారు చేస్తారు.
ఆవు కొమ్ముతో శివుడికి అభిషేకం చేస్తారు. పుట్టినరోజున ఆవు పాలు, నల్ల నువ్వులు, బెల్లం తాగితే చిరంజీవులుగా జీవిస్తారు. ఆవుకు ఏదైనా తినిపిస్తే అది అమ్మవారికి పెట్టిన ఫలితం వస్తుంది. అంత గొప్పది ఆవు.